హాయ్ అండి, ఇప్పుడు మనము ఎటువంటి బియ్య పిండి లేకోకుండా మనం ఎంత చక్కగా వడియాలు పెట్టాలో, నేను పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, పిండి ఎలా కాగబెట్టుకోవాలో అనేది నేను మీకు చూపిస్తానంటే, నేను మీకు చూపించే వడియాలు టమోటా వడియాలు, క్యారెట్ వడియాలు, అలాగే సగ్గుబియ్యం వడియాలు అండి. దీంట్లో మనం ఎటువంటి కలరింగ్ అనేది యాడ్ చేయలేదు. ఈ వీడియో కనుక మీరు ఫుల్ వీడియో చూస్తే ఏ పిండి ఎలా తయారు చేసుకోవాలో, నేను పిండి కాగబెట్టేది మాత్రమే చూపిస్తున్నాను, ఉడకబెట్టేది మాత్రమే. అలాగే వడియాలు ఎలా పెట్టాలో అందరికీ తెలుసు కదండి, అది కూడా నేను క్యారెట్ వడియాలు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. Thank you అండి. ఫుల్ వీడియో చూస్తేనే మనకు ఏది ఎలా చేయాలి, ఏ పిండికి ఎంత నీళ్లు పోసుకోవాలి అనేది ఒక ఐడియా వస్తుంది. Thank you. Hi అండి, ఇప్పుడు మనం సుజీ రవ్వతో వడియాలు ఎలా పెట్టాలో నేను చూపిస్తాను. సుజీ రవ్వ వచ్చి నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, చూడండి 1.75 గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఇంచుమించుగా 2 గ్లాసులు. 2 గ్లాసుల రవ్వకి అర గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిక్సీలో ఈ రవ్వను అనేది మిక్సీలో వేసుకుందాం. చూడండి, రవ్వనైతే మనం ఇలా మిక్సీలో వేసుకున్నామంటే మరీ మెత్తగా కాకుండా కొద్దిగా వరకు. ఇప్పుడు ఈ సబ్బియ్యాన్ని కానీ మిక్సీలో వేసేసుకుందాం. మనం మిక్సీలో వేసిన పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న పిండిలో 2 గ్లాసుల వాటర్ అనేది కలుపుకుందాం. 2 గ్లాసులు నీళ్ళు అయితే దీంట్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఎసురుకి మనము ఒక గ్లాసుకి 8 గ్లాసులు అనేది పెట్టుకుందాం. ఇప్పుడు 2 గ్లాసులు దీంట్లో వేసుకున్నాం కాబట్టి కొరం వాటర్ వచ్చి ఎసుట్లో వేసుకుందాం. మనము ఎసురుకు అనేది 15 గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి. ఇప్పుడు 8 8 16, 16 గ్లాసులకి 15 గ్లాసులు అయితే నేను ఎసురు పోసుకున్నాను. ఎందుకంటే ఒక అర గ్లాసు మనం సబ్బియ్యం వేసుకున్నాం కదా, దాంతోపాటు అనమాట. 15 గ్లాసులు ఎసుట్లో పోసుకున్నాము, 2 గ్లాసుల వాటర్ అయితే పిండిలో కలుపుకున్నామండి. ఇప్పుడు ఎసురు బాగా కాగనిద్దాం. నీళ్లు కాగేటప్పుడే మన టేస్ట్కి తగ్గినంత ఉప్పు అయితే వేసుకోండి. మీరు ఎంత పిండి తీసుకున్నారో దానికి సరిపడినంత. చూడండి, మనకి ఎసురు కాగుతూ ఉన్నాయి. అలాగే పిండి రెడీగా ఉంది కదా, ఇప్పుడు పిండి వేసేసుకుందామండి. పిండి ఇలా పోసుకుంటూ కలుపుకోవాలండి, అప్పుడే మనకు ఉండగట్టుకోకుండా ఉంటుంది, లేకపోతే పిండి ఉండగట్టేస్తుంది. దీంట్లోకి ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, జీలకర్ర, కొద్దిగా నువ్వులు ఇవన్నీ వేసేసుకుందాం. చూడండి, పిండి ఈ విధంగా బాగా ఉడకాలండి. ఇప్పుడు మనం తీసుకున్న మసాలాని వేసేసుకుందాం.
నేను చూపించాను కదండి ఐటమ్స్ మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా పిండిలో కలిసిపోయేటట్టుగా బాగా కలిపేసి ఇంకొక 2 నిమిషాలు అనేది ఉడకనిద్దాం. హాయ్ అండి, ఇప్పుడు మనం టమోటా వడియాలకి సుజీ రవ్వ 2 గ్లాసులు తీసుకుంటున్నాను. ఒక గ్లాసు, రెండో గ్లాసు మిక్సీలో జార్లోకి తీసుకోండి. ఒక గ్లాసు సగ్గుబియ్యం, ఇవి కూడా మిక్సీలోకి తీసుకోండి. ఇవి మొత్తం మనం పౌడర్ చేసుకుందాం. చూడండి, మరీ ఫైన్ పౌడర్గా కాకుండా ఇట్లా సగ్గుబియ్యం మెదిగి మెదగనట్టుగా మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు బాగా మాగిన టమోటాలు 1 కేజీ వరకు వేసుకుందామండి. ఈ పిండికి 2 గ్లాసులు, మొత్తం 3 గ్లాసుల పిండికి 1 కేజీ టమోటాలు వేసుకుందాం. టమోటాలు నీట్గా కట్ చేసి మిక్సీలో వేసుకోండి జ్యూస్కి. మనం తీసుకున్న పిండికి అయితేనండి ఒక గ్లాసుకి 8 గ్లాసులు నీళ్లు పోయాలి. ఒక గ్లాసుకి 8 గ్లాసులు. ఫస్ట్ 4 గ్లాసులు పిండిలో కలుపుకుందాం. ఈ పిండిలో 4 గ్లాసులు పోసుకుందామండి. 2, 3, 4, 4 గ్లాసుల పిండిలోకి 4 గ్లాసులు పోసాము. 20 గ్లాసులు టమోటాలు మిక్సీలో వేసుకొని వాటర్లా చేసి పెట్టుకున్నాం కదండి, అవి 20 గ్లాసులు అనేది మనం ఎసురుకు పెట్టుకుందాం. చూడండి, మొత్తం 20 గ్లాసు అయితే నీళ్ళు దీంట్లో పోసేసాము ఎసురుకి. ఎసురు మనకు బాగా తెల్లాలండి టమోటా రసం అంతా. ఉత్త టమోటా రసంలో వాటర్ కలిపామంటే అదే అన్నమాట. ఇది 20 గ్లాసులు నీళ్ళు, మొత్తం 24 గ్లాసులు. పిండిలో 4 గ్లాసులు కలిపాము, ఎసురుకి 20 గ్లాసులు పోసుకున్నాము. మనకు ఎసురు తెల్లేటప్పుడు కాగేటప్పుడే పిండికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. దీంట్లోకి మనకు స్పైసీకి మిర్చి మిక్సీలో వేసిందండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా నువ్వులు మొత్తం ఇలా యాడ్ చేసుకుంటాం. ఉడికేటప్పుడు వేసామంటే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఈ తీసుకున్న పిండిని కూడా ఎసురులో వేసేసి నీట్గా ఉండకట్టుకోకుండా నీట్గా కలిపేసుకుందామండి. చూడండి, మనం తీసుకున్న ఎసురు పిండి అయితే గిన్నెకి కరెక్ట్ నిండుకు వచ్చేసింది. జాగ్రత్తగా కలుపుతూ ఉంటాను, నాకు గిన్నె చిన్నది అయిపోయేసేటప్పుడు జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. పిండి ఇలా వంట కట్టుకోకుండా కలుపుకోవాలంటే దీన్ని బాగా ఉడకనియ్యాలి. కొద్దిసేపు అయితే ఉడకనిద్దాం. పిండి ఉడికేటప్పుడు ఒక్క నిమ్మకాయను అనేది పిండుకోండి, టేస్ట్ బాగుంటుంది. వడియాలు కానీ తెల్లగా వస్తాయండి మీకు. నేనైతే ఎటువంటి కలర్ అనేది వేయలేదు, ఉత్త టమోటా కలర్తోనే, ఎందుకంటే న్యాచురల్గా పెట్టాలి కాబట్టి. చూడండి, మనం ఒక 10 నిమిషాలు అనేది రవ్వను ఉడకబెట్టాము. చూడండి, ఈ విధంగా ఈ క్వాంటిటీలోకి రావాలి. నాకు ఎక్కువైపోయిందని వేరే గిన్నెలో కొద్దిగా పిండి తీసేసానండి, ఉడికేదానికి వాటం రాదని. చూడండి, ఎంత నీట్గా పిండి అనేది ఈ విధంగా రావాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ప్లాస్టిక్ కవర్ పైన కానీ గుడ్డ పైన కానీ మనం వడియాలు పెట్టుకోవచ్చు అండి. కొద్దిగా చల్లారనిద్దాం ఇప్పుడు దీన్ని.
హాయ్ అండి, మనం ఈరోజు సుజీ రవ్వతో క్యారెట్ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఒక్క గ్లాస్ రవ్వ తీసుకోండి. చూడండి, ఒక్క గ్లాస్ రవ్వ అది మిక్సీలో వేసుకుంటున్నాను. అర గ్లాస్ సగ్గు బియ్యం తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 9 గ్లాసులు నీళ్ళు పోసుకోండి. మినిమం 8 నుంచి 9 గ్లాసులు పోసుకోవచ్చు అండి. మనం కొద్దిగా చిక్కగా కావాలంటే 8 పోసుకోండి, లేదు మాకు పలచగా కావాలి వడియాలు అంటే 9 పోసుకోండి. నేనైతే 8 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. చూడండి, 8 గ్లాసులు నీళ్ళు కాగుతూ ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకుందామండి. చూడండి, ఇలా పౌడర్ అనేది అవుతుంది. అంత మెత్తగా కాదు, కొద్దిగా సగ్గుబియ్యం ఉండి లేనట్టుగా అనిపిస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనం కొరం వాటర్ అన్నీ అయితే మిగిలిన అవి పోసేసుకుందాం. ఇప్పుడు అక్కడ 8 గ్లాసులు అయితే నీళ్లు కాగుతూ ఉన్నాయి కదండి. దీంట్లో 4 గ్లాసులు పోస్తాము. 1.5 గ్లాస్ కదా మనం తీసుకున్నాము. 8 గ్లాసులు, ఒక గ్లాస్కి 8 గ్లాసులు, అర గ్లాస్కి 4 గ్లాసులు. ఇలా మనం కొరం నీళ్ళు 4 గ్లాసులు నీళ్ళు పోసేసి రవ్వలోకి ఇట్లా కలిపి పెట్టేసుకుందామండి. మనం ఈరోజు క్యారెట్ వడియాలు కదండి చేసుకునేది, దానికని నేను 1/4 కేజీ క్యారెట్ తీసుకున్నాను. పీల్ తీసేసాను. పీల్ తీసేసి ఇప్పుడు సన్నగా తురుముకుందాం దీన్ని. ఇలా సన్నగా తురుముకోండి, సన్నగా ఉండే సైడ్ తురుముకోండి, లావుగా సైడ్ తురమొద్దు. క్యారెట్ దానికి ఏంటంటే అంటే ఖచ్చితంగా 9 గ్లాసులు అయితే క్యారెట్ వడియాలకి నీళ్లు పోసుకోండి. ఎందుకంటే క్యారెట్ కూడా పడుతుంది కదా, మరి చిక్కగా అయిపోతుంది పిండి. క్యారెట్కి మాత్రం 9 గ్లాసులు అనేది నీళ్లు పోసుకోండి. చూడండి, ఇప్పుడు నీళ్ళల్లో వేసేస్తున్నాను క్యారెట్. రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కల్లు ఉప్పు వేసుకుంటున్నాను. 1 స్పూన్ వచ్చి మిక్సీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. కరివేపాకు, జీలకర్ర, ఇంగువ పిండిలో వేసేసుకుందాం. చూడండి, వాటర్ అనేది తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని పోసుకుంటూ పోసుకుంటూ కలబెట్టాలండి. చూడండి, పిండిని ఎలా పోసుకుంటూ కలబెట్టుకోవాలి. అప్పుడే మీకు గడ్డ కట్టుకోకుండా మీకు నీట్గా వస్తుంది. మనం ఈ పిండిలో ఎటువంటి కలర్ అనేది ఏది మనం అనేది ప్రమోట్ చేయలేదండి. ఎందుకంటే కలర్ అనేది వాడకూడదు, న్యాచురల్గానే చేయాలి అనేది ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను కాబట్టి. చూడండి, మనకు రవ్వ అనేది ఇంత బాగా ఉడికిపోయింది, వడియాల పిండి అనేది. ఇప్పుడు దీన్ని మనం ఆపేసుకుందాం. ఇది చల్లారేటప్పుడు ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుందండి. దాన్ని ఇప్పుడు ఆపేసుకునేద్దాము. ఆపేసాను నేనైతే స్టవ్. ఇప్పుడు చల్లారిన తర్వాత ఫ్రీగా వడియాలనేది మీరు గుడ్డ మీదగా ఉంటే గుడ్డ మీద పెట్టుకోవచ్చు, లేకపోతే ప్లాస్టిక్ షీట్ పైన పెట్టుకుంటామంటే ప్లాస్టిక్ షీట్ పైన కూడా పెట్టుకోవచ్చు అండి. అయితే చల్లారనిచ్చుకోండి. పిల్లలు స్కూల్కి పోతారు కదండి, పిల్లలు స్కూల్కి పోయే టైం అవుతుంది. వాళ్ళని స్కూల్ పంపించేసి నిదానంగా అనేది చల్లారిన తర్వాత పెట్టుకోవచ్చు అండి.
చూడండి, మనం ఉడకబెట్టుకున్న పిండి అనేది మనకి ఈ విధంగా ఇంత చిక్కగా వచ్చింది చూడండి చల్లారేటప్పటికి. ఇప్పుడు మనం దీన్ని వడియాలుగా పెట్టేసుకుందాం. మీలో ఎంతమంది వడియాలు ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నారండి? ఖచ్చితంగా వడియాలు పెట్టే టైం అయితే ఇదేను. మళ్ళీ తర్వాత చేసుకుంటాము అంటే గాలిలు అనేది వచ్చేస్తాయి. గాలి వచ్చినప్పుడు ఏంటంటే ఇసుక ఇవనేది పడతాయండి. దానివల్ల తొందరగా అనేది వడియాలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా మనం చూపించే పక్కంలో వడియాలు అనేది ట్రై చేసేసేయండి. స్పీడ్ స్పీడ్గా వడియాలు అనేది నెక్స్ట్ లెవెల్ సూపర్ టేస్ట్గా వస్తాయి. మనం ఎటువంటి కలర్స్ అనేది వేసుకోబడలేదండి. ఇట్లాగా హెల్దీ వేలో వడియాలు అనేది ప్రిపేర్ చేసుకోండి. మీకు మరెన్నో వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మన వీడియోస్ చూసి మనల్ని ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ కోసమే అంటే నేను ఇంత కష్టపడి చేస్తున్నాను. ఇంతవరకు అయితే నేనైతే వడియాలు పెట్టిందే లేదు. మీ అందరికీ చూపించాలి, చేయాలి. ఇంత మంచి టేస్ట్తో మీరందరూ కూడా వడియాలు పెట్టుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేస్తారనే కోరుకుంటున్నానండి. నేను ఇవి ఎండిపోయిన తర్వాత కూడా మీకు నేను చేసి చూపిస్తాను. Thank you అండి. చూడండి, ఈ విధంగా వడియాలు అంతే మొత్తం పెట్టుకుంటా వచ్చేయండి. గార్డెన్లో కొత్తగా పూసిన పువ్వులు అండి, చాలా బాగున్నాయి కదా.